ప్రపంచ పటంలో లేని ఓ దేశం క్రికెట్ ప్రపంచాన్ని ఏలింది. ప్రత్యర్థి జట్లకి వణుకు పుట్టించింది. ఆ దేశ బ్యాటర్ల బాదుడికి ఇప్పటికీ ఎంతో మంది ఫ్యాన్స్ ఉన్నారు. ఆ దేశ బౌలర్ల బౌలింగ్ గురించి తలుచుకుంటే ఇప్పటికీ కొంతమంది బ్యాట్స్మెన్ వణికిపోతుంటారు. అక్కడి దాకా ఎందుకు, క్రికెట్ పుట్టింది ఇంగ్లీష్ దేశాల్లో అయినా England, Australia, South Africa, India ఇలాంటి దేశాలన్నింటినీ భయపెడుతూ దాదాపు రెండు నుంచి మూడు దశాబ్దాల పాటు క్రికెట్ ప్రపంచం మొత్తాన్ని ఆ దేశం ఏలింది. అదే West Indies. Hi and welcome to Sports Tales. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా, క్రికెట్ ఆడే ప్రతి టీం జెర్సీపై ఆ దేశ జెండా ఉంటుంది. అది India, Australia, England, Pakistan, Bangladesh, చివరికి నేపాల్ అయినా సరే వాళ్ళ దేశం జెండాని చాలా ప్రౌడ్గా జెర్సీపై ధరిస్తారు ఆ దేశ క్రికెటర్లు. కానీ మీరు ఎప్పుడైనా విండీస్ జెర్సీపై కానీ కనీసం వాళ్ళ ఫ్యాన్స్ చేతుల్లో కానీ ఎప్పుడైనా వెస్టిండీస్ దేశ జెండాని చూసారా? లేదు కదా. ఎందుకంటే అసలు అలాంటి దేశమే ప్రపంచంలో లేదు. నిజానికి వెస్టిండీస్ అనేది కరీబియన్ దీవులన్నీ ఒక్కటిగా కలిసి ఏర్పాటు చేసుకున్న క్రికెట్ బోర్డు. కరీబియన్ దీవుల్లో Jamaica, Trinidad and Tobago, Barbados, Guyana, Antigua and Barbuda ఇలా రకరకాల దేశాలు ఉంటాయి. ఓ రకంగా ఒక్కో దీవి ఒక్కో దేశం అనుకోవచ్చు. అయితే ఈ దీవులన్నీ ఒకప్పుడు బ్రిటిష్ కాలనీలుగా ఉండేవి. వీళ్ళంతా ఎక్కడ ఒక్కటైపోతారో అనే భయంతో బ్రిటిష్ పొలిటికల్ లీడర్లు భయపడేవారు. అందుకే వాళ్ళ most successful formula divide and రూల్ని implement చేసి ఈ దీవులన్నింటికీ వేర్వేరు పొలిటికల్ రిజిస్ట్రేషన్ ఇచ్చి వేరే వేరే పొలిటికల్ ఫ్లాగ్స్తో డివైడ్ చేశారు. దాంతో మన గుంటూరు, విజయవాడ అంత దూరంలో ఉన్నప్పటికీ ఈ దీవులన్నీ వేరే వేరే దేశాలుగా మారిపోయాయి. కరీబియన్ దీవుల్ని వేరే వేరే దేశాలుగా బ్రిటిషర్లే డివైడ్ చేసిన ఆ దేశాలన్నీ ఒక్కటి చేసే మార్గం కూడా వాళ్ళే ఇచ్చారు. అదే క్రికెట్. వేరే వేరే దేశాలుగా విడిపోయిన కరీబియన్ దీవులన్నింటినీ క్రికెట్ యునైట్ చేసింది. బ్రిటిషర్లు ఇచ్చిన వేరే వేరే ఫ్లాగ్స్ని పక్కన పెట్టి అన్ని దీవులు కలిసి ఒకే ఫ్లాగ్ కిందకి వచ్చేలా చేసింది. మీరంతా లగాన్ సినిమా చూసే ఉంటారు కదా, అచ్చం ఆ లగాన్ మూవీలో ఎలా అయితే ఇండియన్స్ బ్రిటిషర్లతో క్రికెట్ మ్యాచ్ ఆడారో సేమ్ అలాగే ఎయిటీన్ సిక్స్టీ ఫైవ్లో barbados, గయానా దీవులు ఫస్ట్ టైం బ్రిటిష్ టీంతో క్రికెట్ ఆడాయి. అలా మొదలైన విండీస్ క్రికెట్ జర్నీ ఆ తర్వాత మొత్తం దీవుల తరపున ఒక టీంని రెడీ చేసుకుని బ్రిటన్తో పాటు యుఎస్, కెనడా లాంటి దేశాలకు కూడా టూర్స్ వెళ్ళడం అయ్యేలా చేసింది. పంతొమ్మిది వందల ఇరవైలో మొత్తం దీవులన్నీ కలిపి విండీస్ క్రికెట్ బోర్డ్ ఆఫ్ కంట్రోల్ని ఎస్టాబ్లిష్ చేసుకున్నాయి. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ఈ బోర్డుకి ఐసీసీ కూడా గుర్తింపించింది. ఆ తర్వాత రెండేళ్లలో అంటే పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో ఇంగ్లాండ్తో లార్డ్స్ వేదికగా తొలి ఇంటర్నేషనల్ టెస్ట్ మ్యాచ్ ఆడి టెస్ట్ హోదా ఉన్న నాలుగో దేశంగా రికగ్నిషన్ పొందింది West Indies team. Test team status దక్కించుకున్న పంతొమ్మిది వందల డెబ్బై వరకు విండీస్ జట్టు పర్వాలేదన్నట్లే ఆడింది. కానీ ఎప్పుడైతే క్లైవ్ లాయిడ్ విండీస్ కెప్టెన్ అయ్యాడో ఆ నెక్స్ట్ మ్యాచ్ నుంచే ప్రత్యర్థి జట్లని ఊచ కోత కోయడం స్టార్ట్ చేసింది.
అక్కడి నుంచి పంతొమ్మిది వందల తొంభై వరకు వరల్డ్స్ టాప్ క్రికెట్ టీమ్గా, ఆ తర్వాత రెండు వేల పది వరకు one of the best world's cricket టీమ్గా ఉండేది. కానీ ఆ తర్వాత ఇంటర్నల్ పాలిటిక్స్, దేశాల మధ్య సమన్వయ లోపంతో విండీస్ టీం క్రికెట్లో వెనకబడిపోతూ వస్తుంది. దీనికి ఇంకా చాలా స్ట్రాంగ్ రీజన్స్ ఉన్నాయి. టీ ట్వంటీలపై విండీస్ క్రికెట్ వీరులు ఫోకస్ పెట్టడం, అంటే టెస్టులు వన్డేని పక్కన పెట్టి ఓన్లీ టీ ట్వంటీలపై ఫోకస్ పెట్టడం, ఆ తర్వాత I P L, C P L, Big Bash League ఇలాంటి టీ ట్వంటీ లీగ్లపై ఫోకస్ పెట్టడంతో ప్రొఫెషనల్ క్రికెట్కి వాళ్ళంతా దూరం అయిపోయారు. ఇక విండీస్ క్రికెట్ బోర్డులో పొలిటికల్ ఇంటర్ఫిరెన్స్ పెరిగిపోవడంతో టాలెంటెడ్ ఆటగాళ్ళంతా ఒక్కొక్కరుగా టీంకి దూరం అయిపోయారు. దాంతో టీం పూర్తిగా కొలాప్స్ అయిపోయింది. ఎంతలా అంటే రెండు వేల ఇరవై మూడు వన్డే వరల్డ్ కప్ టైంలో ఫస్ట్ టైం టోర్నీకి అర్హత సాధించడం కోసం విండీస్ టీం క్వాలిఫైర్స్ ఆడాల్సి వచ్చింది. ఇంకా విచిత్రం ఏంటంటే క్వాలిఫైర్స్లో చిన్న చిన్న జట్ల చేతిలో కూడా ఓడిపోయి విండీస్ టీం డిస్క్వాలిఫై అయిపోయింది ఆ టోర్నీ నుంచి. ఇక రీసెంట్గా పసికూన నేపాల్తో జరుగుతున్న మూడు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్లో మొదటి రెండు మ్యాచ్ల్లోనే దారుణంగా ఓడిపోయి సిరీస్ పోగొట్టుకుంది. రెండో మ్యాచ్లో అయితే మరీ దారుణంగా నూట డెబ్బై రన్స్ టార్గెట్ చేసి చేయలేక తొంభై రన్స్ తేడాతో ఘోరంగా ఓడిపోయింది. ఈ ఓటమితో నేపాల్ తన తొలి టీ ట్వంటీ సిరీస్ టైటిల్ను గెలుచుకుంటే ఏ మాత్రం టెస్ట్ హోదా లేని టీం చేతిలో ఓడిపోయిన చెత్త రికార్డ్ని విండీస్ సొంతం చేసుకుంది. అలాంటి విండీస్ జట్టుపై ఇంకొద్ది రోజుల్లో ఇండియా టెస్ట్ సిరీస్ ఆడబోతుంది. అయితే మళ్ళీ విండీస్ క్రికెట్ బలంగా తయారవ్వాలని, బలమైన జట్టుగా విండీస్ టీం మారాలని, ప్రపంచ క్రికెట్లో ప్రామినెంట్ ప్లేయర్గా తయారవ్వాలని ఎంతోమంది ఎంతోమంది క్రికెట్ ఫ్యాన్స్, ముఖ్యంగా ఇండియన్ క్రికెట్ ఫ్యాన్స్ కూడా కోరుకుంటున్నారు. ఏది ఏమైనా బ్రిటిష్ డివైడ్ అండ్ రూల్ దెబ్బకి ముక్కలు ముక్కలుగా విడిపోయిన విండీస్ దీవులని క్రికెట్ ఒక్కడిగా చేసిందనే మాట మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నిజం. బోర్డర్స్ విషయంలో వేరుగా ఉన్నా ఇప్పటికీ ప్రపంచంతో పోటీ పడేటప్పుడు మాత్రం ఒక్కడిగా నిలబడే ధైర్యాన్ని విండీస్కి ఇచ్చింది క్రికెట్. అది క్రికెట్ పవర్. అయితే ఈ మధ్యకాలంలో విండీస్ క్రికెట్ బాగా దిగజారిపోయింది. దాని వెనకున్న రీజన్స్ని అండ్ రిజల్ట్స్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఓ వీడియో చేశాను. దాని లింక్ డిస్క్రిప్షన్లో అండ్ I బటన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక నెక్స్ట్ వీక్ ఇలాంటి ఇంకో స్పోర్ట్స్ టేల్స్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు జై హింద్.